సో పామిడిలో ఉన్నామండి. మీకు టూ డేస్ బంపర్ ఆఫర్ ఇస్తారు సార్. మీకు షర్ట్ పీస్ అండి టూ హండ్రెడ్ రూపీస్కి త్రీ పీస్ ఇస్తారు అనమాట. షర్ట్ పీస్ త్రీ ఇస్తారు రెండు వందలకి. ఓన్లీ టూ డేస్ ఆఫర్ అనమాట. సార్ ఆ డే ఆఫర్ డేట్స్
ఏడు ఎనిమిదో తారీఖు
అక్టోబర్ ఏడు అలాగే ఎనిమిది అండి. ఆ టూ డేస్ మీకు ఆఫర్ ఇస్తారంట, Dasara festival offer.
Dasara festival offer
ఇంకా వీళ్ళ దగ్గర షర్ట్ షూటింగ్ అలాగే కాకుండా శారీస్ అండి. మీకు హోల్సేల్లో మీకు రిటైల్ ప్రైస్ ఇస్తారనమాట. ఓన్లీ టూ డేస్ ఆఫర్ ఉంటుంది. ఇవి నాకు సపోజ్ నేను వచ్చాను రెండు వందలు ఇచ్చాను, ఈ త్రీ పీస్ ఇస్తారా?
త్రీ పీస్ ఇచ్చాం సార్,
ఓకే, ఈ శారీస్ అయితే మినిమం బిల్ పదివేలు చేయాలి శారీస్లో అయితే.
పదివేలు చేయాల. కానీ సెవెన్ ఎయిట్ తారీఖు మాత్రం రీటైల్కి హోల్సేల్ ధరలో హోల్సేల్ ధరలో రీటైల్కి ఇస్తాం, రిటైల్కి ఇస్తాం.
ఓకే, హోల్సేల్ ధరలో రిటైల్ ఇస్తారు, టూ డేస్ offer అనమాట.
Two days offer.
Okay, మీరు చూడండి రెండు వందల రూపాయలు ఇస్తారండి, మీకు త్రీ పీ మూడు షర్ట్ పీస్ ఇస్తారనమాట. నిజంగా బంపర్ ఆఫర్ ఇస్తారు, త్రీ టూ డేస్ ఆఫర్ అనమాట. ఇకపోతే శారీస్ కూడా ఉన్నాయండి మీ దగ్గర. సార్ శారీస్ స్టార్టింగ్ వన్ ఫార్టీ నుంచి ఎంతవరకు ఉన్నాయి?
వన్ ఫార్టీ నుంచి టూ థౌజండ్ వరకు ఉన్నాయి సార్.
రెండు వేల దాకా ఉన్నాయన్నమాట. మీ దగ్గర షర్ట్ షూటింగ్ అన్నారు కదా, మీరు ఏమేమి ఉన్నాయి ఇప్పుడు?
అవును సార్, షూటింగ్ ఉన్నాయి. B S L, Raymonds, Arvind, linen, linen suiting, linen shirting, all items ఉంటాయి సార్ మనతో.
Okay okay, ఆల్ ఐటమ్స్ ఉన్నాయి. మనకి సార్ నీట్గా కొన్ని ఎగ్జాంపుల్ చూపిస్తారు.
ఆల్ ఐటమ్స్ ఉంటాయి.
ఇప్పుడు మనం ఫస్ట్ షర్ట్ షూటింగ్ చూద్దాము, దాని తర్వాత saris చూపిస్తారు sir.
Okay sir, okay sir.
Okay
Sir two హండ్రెడ్కి మూడు షర్ట్లు offer rate, Dasara offer sir ఇది.
okay
టూ హండ్రెడ్కి మూడు షర్ట్స్. ఇవి వంద రూపాయలు సార్, షర్టు వంద రూపాయలు. మీరు ఎన్ని తీసుకున్నా హోల్సేల్ ప్రైస్కి ఇస్తాం.
ఓకే, వంద వంద రూపాయలు వస్తుంది.
వంద రూపాయల షర్టు.
ఓకే,
ఇది any time price prices, Dasara offer.
ఇవన్నీ కుట్టించాడు కదా, కుట్టి ఇవ్వాలి.
కుట్టి వాళ్ళు షర్టింగ్ షూటింగ్.
ఓకే, ఇంకా సార్ నెక్స్ట్
ఇవి ఖద్దరు సార్, పొందూరు ఖద్దరు. ఒక్కో షర్టు పొందూరు ఖద్దరు సార్. ఇది హెవీగా ఉంటుంది. One fifty sir, one fifty rupees.
one fifty rupees. Okay
Okay, C K branded sir ఇది shirt, C K branded.
C K brand
ఇలా ఆపోజిట్ ఇలా కుట్టించుకోవచ్చు, టైలర్ ఆల్రెడీ తెలుస్తుంది ఇలా కుట్టడానికి ఇలా వస్తుంది. Two hundred rupees sir, two hundred rupees.
two hundred rupees. ఇది మీటర్ ఎంత ఎంత మీటర్ వస్తుంది?
ఇది టూ ఫిఫ్టీ మీటర్ వస్తుంది.
Two fifty meter.
ఎంత హెవీ మనిషికైనా అవుతుంది, double X L triple X L shirt వస్తుంది. ఇది ప్రింట్ షర్ట్ సార్, హెవీగా ఉంటుంది. ఎంత హెవీ సైజ్ డబుల్ ఎక్స్ఎల్ సైజ్తో ఉంటుంది, హెవీగా ఉంటుంది sir.
Okay,
Cloth heavy range, print shirt, pure linen sir, సిక్స్టీలి pure wholesale rate sir. ఇది చాలా రెగ్యులర్గా అమ్ముతుంటాం. ప్యూర్ లెనిన్ సిక్స్టీలి, Iris linen, pure linen sir, pure linen sir, సిక్స్టీలి eight ఫిఫ్టీకి ఇస్తాం sir, Eight fifty rate.
pure linen. Okay, eight fifty. చెప్పండి.
ఇవన్నీ సార్ టాకాలు sir, Arvind cotton heavy range two fifty, three hundred, four hundred, ఒక్కొక్కటి ఒక రేంజ్ నుంచి స్టార్ట్ అవుతుంది సార్.
okay ఓకే,
ఒక్కొక్కటి ఒక రేంజ్ నుంచి స్టార్ట్ అవుతుంది.
చెప్పండి.
ఇది box item sir, one seventy, one fifty, one thirty, two hundred.
okay okay,
ఇది బాక్స్ హండ్రెడ్ రూపీస్ సార్, వంద వంద రూపాయలు సార్ బాక్స్ ఐటమ్ ఇస్తాం.
వంద రూపాయలే బాగా. ఓకే,
రెగ్యులర్గా ఇస్తాం సార్, దసరా ఆఫర్ కాదు, ఎనీ టైం రెగ్యులర్గా అమ్ముతాం. వంద రూపాయలు box item sir. Arvind cotton lines ఒక్కొక్కటి ఒక టర్మ్ ఉంటుంది సార్. చెక్స్ ఐటమ్ కానీ మీకు ఏ ఐటమ్ కావాలన్నా దొరుకుతుంది. Pure linen cotton లెనిన్ షర్టింగ్ మొత్తం టాకాలు సార్. హెవీగా ఉంటుంది మనతో. ఎక్కువ దూరం పల్లెలు వచ్చి హోల్సేల్గా టైలరింగ్ వాళ్ళు వచ్చి ఎనీ టైం తీసుకెళ్తుంటారు. ఆ, ప్రతి ఒక్క ఐటమ్ ఉంటుంది సార్.
సో చూడండి, దసరాకి చాలా స్టాక్ తెప్పించారండి, ఫుల్ స్టాక్ అనమాట. చాలా స్టాక్ తెప్పించారండి. ఇదంతా కొత్త కలెక్షన్ అనమాట.
Sir pure linen sir, Arvind Arvind linen sir, pure linen sixty pieces sir, single piece, no damage ఏముండదు.
Okay
సింగిల్ పీస్ చాలా మంది టైలర్ తీసుకెళ్తుంటారు sir. Five hundred sir below, pure linen sixty Aditya Birla pure linen single piece sir.
okay
Pant shirt రెండు జోడి, ఎవరికైనా గిఫ్ట్ ఐటమ్ కానీ ఎవరికైనా ఇవ్వాలనుకున్నాను దసరా కానుక సార్. త్రీ ఫిఫ్టీ జోడి, త్రీ ఫిఫ్టీ జోడి.
త్రీ ఫిఫ్టీ జోడి, super sir. Okay, pure cotton రెండు
Pant cotton pant, pure cotton sir, pure cotton three fifty జోడి.
మెన్స్ షర్ట్ షూటింగ్ షాప్ పక్కనే మీకు లేడీస్ అండి. ఇదంతా మొత్తం గోడ అనమాట. ఇలా మొత్తం అన్ని లేడీస్ శారీస్ ఉంటాయి అనమాట. రా బ్రో, మొత్తం అన్ని శారీస్ అండి, చాలా రకాల శారీస్. మొత్తం ఫెస్టివల్ కి స్టాక్ మొత్తం సార్ నింపేశారు అనమాట. కొత్త స్టాక్ తెప్పించారు దసరాకి. ఇలా అండి మొత్తం లోపల ఇంకా ఎంత పెద్దగా ఉందో కూడా ఇది.
Starting rate sir one forty rupees.
Starting sarees మీ దగ్గర వన్ ఫార్టీ నుంచి స్టార్ట్ అవుతుంది. One forty rupees starting అండి వీళ్ళ దగ్గర.
Okay okay sir, one forty నుంచి స్టార్టింగ్ స్టార్ట్ అవుతుంది.
ఓకే,
ఇది హోల్సేల్ ధరలకి ఇస్తాం సార్. కానీ రీటైల్ ప్రైస్ ఏడు ఎనిమిది తారీఖులో రీటైల్ ప్రైస్ వారికి కూడా ఇదే రకం ఇస్తాం. మూడు చీరలు తీసుకునే వన్ ఫార్టీకే ఇస్తాం sir.
price
Three hundred, four hundred, four fifty ప్రతి ఒక్క రేంజ్ ఉంటుంది సార్. మనతో అమ్ముకునే వాళ్ళకి చాలా రీజనబుల్ రేట్ ఇస్తాము. ఒకసారి వచ్చి విజిట్ చేయండి సార్. మా నెంబర్ ఉంటుంది, విజిట్ చేస్తే ప్రతి ఒక్కరికి ఇవి హోల్సేల్ ధరలకు అమ్మబడును.
అంటే మీకు స్టార్టింగ్ వన్ ఫార్టీ రూపీస్ నుంచి మీకు ఇలా చాలా కలెక్షన్ తెప్పించారు అనమాట. Sir highest two thousand rupees వస్తుంది మీ దగ్గర, two Thousand rupees వస్తుంది.
Highest two thousand rupees. అవును సార్,
ఇవన్నీ మీరు తక్కువ పెట్టుబడి తక్కువ పెట్టుబడి పెట్టి ఎక్కువ లాభాలు తీసుకోవచ్చు. రెండు వేల రూపాయలకి మీకు మూడు పట్టు చీరలు అండి. చెప్పండి సార్,
అవును సార్, రెండు వేల రూపాయలకే మూడు పట్టు sir. Dasara offer sir, bumper offer sir.
bumper offer ఇస్తున్నారు sir.
ఏడు ఎనిమిది తారీఖులో రెండు రోజులే సార్ ఈ offer, two days offer sir.
two days offer అండి,
ఏడు ఎనిమిది ఆఫరు ఖచ్చితంగా ఏడు ఎనిమిది తారీఖులో వచ్చేయండి sir.
రెండు వేల రూపాయలు.
Sir Siddhant sir, Siddhant company heavy range బాగుంటుంది సార్.
ఓకే, నెక్స్ట్ అండి.
హోల్సేల్ అమ్ముడవడానికి కానీ. ఇది sir digital print, digital print sir, digital print sarees.
okay,
Veenamra sir, Veenamra branded company sir,
ఇవన్నీ మీ దగ్గర బ్రాండెడ్ ఉంటుంది.
branded company ఉంది సార్ వీనామ్రా కానీ. సిద్ధాంత్ సార్, పోస్టర్ ఉంది sir, heavy target, heavy collection sir, digital print sir,
సిద్ధార్థ్ Catalogue చాలా చాలా బాగుంది. వావ్, ఓకే, ఇవన్నీ మీకు కలెక్షన్స్ అండి.
collection sir. Avantika కానీ, Avantika sir branded company, Avantika branded company sir.
Okay, Avantika.
Vikas sir, వికాస్లో ఏది లేనంత విలువగా ఉంటుంది సార్. వికాస్ బ్రాండెడ్ కంపెనీ, ఎక్కడన్నా ఎక్కడ పోయినా చెప్తారు sir. Vikas branded company, heavy range saree. ఒకసారి విజిట్ చేయండి సార్. మన కస్టమర్లు ఏమైనా ఉంటే విజిట్ చేయమనండి, కరెక్ట్ రీజనబుల్ రేట్ ఇస్తాం.
ఓకే
ఒకసారి మన షాప్కి వచ్చే ప్రతి ఒక్క రేటు చెప్తాం సార్.
ఓకే,
లేదంటే కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, వాట్సాప్లో మెసేజ్ చేస్తే అమ్ముకునే వాళ్ళకి రీజనబుల్ రేట్ చెప్తాం సార్.
ఫోన్ చేసి. సిద్ధార్థ్ కంపెనీలో మహారాణి పళ్ళు అండి.
మహారాణి పళ్ళు sir, heavy range saree sir, Dasara కానుక టైపు బాగుంటుంది సార్.
Okay,
ఇది బాగుంటుంది సార్, సూపర్ కలెక్షన్, కొత్త కొత్త కలెక్షన్ సార్.
బాగుంటుంది. ఇవన్నీ కొత్త కొత్త కలెక్షన్స్ అండి, మొత్తం తెప్పించారు.
ఇదంతా న్యూ క్రియేషన్ అని మహారాణి పళ్ళు Siddhantu, Stuti fashion, Stuti fashion sir, Siddhant sir collection చాలా హెవీగా ఉంటుంది సార్.
Siddhant, Stuti. బాబా బాబా చాలా బాగుంది కలెక్షన్.
ఒక్కొక్క కలర్ ఒక్కొక్క శారీ సార్.
అదే అదే అవును.
Lining sir
ఎంత పడుతుంది sir?
twenty rupees sir lining.
Oh my God, only twenty ఇరవై రూపాయలు పడుతుంది.
బండలు తీసుకునే వాళ్ళకి, అమ్ముకునే వాళ్ళకి ఇరవై రూపాయలకి లైనింగ్ ఇస్తాం sir. Pure cotton, pure cotton sir.
Pure cotton sir.
Arvind lining falls sir. ఇవి ఫాల్సులు కలర్స్ వైడ్ ఇస్తాము.
Falls, okay.
టైలరింగ్ వాళ్ళకి కానీ అమ్ముకోవడానికి కానీ రీజనబుల్ ప్రైస్ ఉంటుంది సార్.
తక్కువలో ఇచ్చేస్తారు.
తక్కువలో ఇచ్చేస్తాం సార్ ఫాల్స్ రేట్.
ఓకే. ఇవి సార్, ఇవేంటి?
ఈ marriage season sir, gift item, gift item twenty two నుంచి స్టార్ట్ అవుతుంది sir.
బ్లౌజులా? blouse బ్లౌజులా?
Blouse twenty two rupees sir blouse సింగిల్ పీస్ అయితే, సింగిల్ పీస్ అయితే ట్వంటీ టూ.
okay. Single piece అయితే. ఓకే.
పది తీసుకుంటే బండల్ ట్వంటీ టూకే ఇచ్చేస్తాం. టెన్ పీసెస్ అయినా ట్వంటీ టూకే ఇస్తాం. యూట్యూబ్లో ఏదో ఫ్రాడ్ చేశామని చెప్ప చెప్పామని అనుకోద్దండి సార్. ఎప్పుడైనా రావండి, ఎనీ టైం కలెక్షన్ ఇస్తాం దీన్ని.
వీడియోలో ఏం రేట్ చెప్పింటే అదే రేటుకి ఇస్తారు.
ఈ వీడియోలో ఏం రేట్ చెప్పింటే అదే రేటే ఇస్తాం. ఎవరో చెప్పినారు వాళ్ళు ఇవ్వలేదు, మన షాప్కి వచ్చి వెళ్ళిపోయినాము అని చాలా మంది కస్టమర్స్ మాతో అంటున్నారు. ఇంతవరకు వీడియో స్టార్ట్ చేయలేదు. ఈ వీడియో మీకోసమే చేస్తున్నాం.
ఇదే ఫస్ట్ వీడియో,
కావాలని ఏదో అబద్ధం చెప్తున్నారు వీడియోలోని చాలా మంది అంటున్నారు. ఆ పరిస్థితి మేము రానిము.
ఇదే ఫస్ట్ వీడియో. ఓకే.
వచ్చి చూడండి, పది బండలే తీసుకోండి, ట్వంటీ టూకి ఇచ్చేస్తాం. మీరు అమ్ముకోవడం అంటారా లేదంటే స్టిచ్చింగ్ చేస్తారా టైలరింగ్కి మేము అడగం.
Deva Cloth Store అండి. కస్టమర్ అడుగుదాము. ఓకే, ఇలా ఎప్పుడన్నా ఫస్ట్ టైం రావడమా లేదంటే రెగ్యులర్ కస్టమర్ మీరు?
సార్ ఆయన ఆల్రెడీగా షాప్ ఓనర్ వచ్చేసి టైలరు కాబట్టి ఏ పర్సన్ వస్తాడో ఎలాంటి క్లాత్ ఇవ్వాలనేది ఆయనకు బాగా తెలుసు.
ఓకే, ఆయన తెలుసు. ఓకే ఓకే.
నేను ఒక టైలర్ని కాబట్టి ఇప్పుడు పామిడిలో చాలా షాప్స్ ఉన్నాయి, అంటే చాలా బ్రాండెడ్ షాప్స్ ఉన్నాయి. కానీ అతను టైలర్ కాబట్టి ఏ కస్టమర్కి ఏది ఇవ్వాలా అనేది బాగా ఆయనకి ఐడెంటిఫై కాబట్టి కస్టమర్ వచ్చిన తర్వాత మన పామిడిలో చాలా ఫేమస్ షాపులు ఉన్నాయి.
తెలుసు.
కానీ ఈ షాప్కి మేము ఎందుకు వస్తున్నామంటే టైలర్ అంటే రీజనబుల్గా వస్తాడు. ఎవరన్నా వస్తే కస్టమరు అంటే ప్యాంటు షూటింగ్ కానీ షర్టింగ్ కానీ ఏది ఎలా ఏ పర్సన్ అఫీషియల్గా దొడుతాడా నార్మల్గా దొడుతాడా ఫార్మరా అనేది బాగా పర్సన్ బట్టి ఇవ్వగలడు.
ఓకే, ఆ పర్సన్ బట్టి ఇచ్చేస్తారా?
రేటు కూడా చాలా రీజనబుల్గా ఇస్తూ ఉన్నాడు ప్రజెంట్.
రీజన్ ఉంటుంది. క్లాత్ క్వాలిటీ ఎలా బాగానే ఉంటాయా?
క్వాలిటీ బాగానే ఉంటుంది.
బాగానే ఉంటుంది.
అంటే లెనిన్ ఉన్నాయి, షర్టింగ్ మామూలుగా బ్రాండెడ్ ఐటమ్స్ కూడా అన్ని టోటల్ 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 తీసుకెళ్తా ఉంటాం మేము.
తీసుకెళ్ళారు మీరు అయితే? తీసుకెళ్ళారా? ఓకే. ఇలా అండి, వీళ్ళు కూడా టైలర్ అనమాట. సో సార్ కూడా ఓనర్ గారు, వీళ్ళు కూడా టైలరే. సో వాళ్ళు కష్టపడి పైకి వస్తారు కాబట్టి సో రీజనబుల్ ప్రైస్లో మీకు బెస్ట్ క్వాలిటీ అందిస్తారండి. సో కస్టమర్ ఇవే అనమాట. Thank you thank you.
Okay okay sir, thank you.
So ఇది ఫ్రెండ్స్ అయితే వీడియో చూసారు కదా, షర్ట్స్ షూటింగ్ అలాగే మీకు శారీస్ అనమాట. అక్టోబర్ సిక్స్త్ సెవెంత్ కదా sir offer? Seventh eight seventh eight అండి.
Seventh eight
మీకు టూ డేస్ ఆఫర్ ఇస్తారు. మీకు shirt Pieces అండి రెండు వందలకి మీకు త్రీ ఇస్తున్నారు.
two hundred three piece.
ఓన్లీ టూ డేస్ ఆఫర్ అనమాట. ఇకపోతే శారీస్ అండి స్టార్టింగ్ వన్ ఫార్టీ రూపీస్, మీకు టూ డేస్ ఆఫర్ ఇస్తారు. హోల్సేల్ ప్రైస్కి మీకు రిటైల్ ఇస్తారు అనమాట. సో ఇది మాత్రం వదులుకోండి. సార్ అడ్రస్ చెప్పండి సార్.
ఈ Hanuman talkies road sir, Hanuman talkies పక్కన చైతన్య స్కూలు, చైతన్య స్కూల్ పక్కన ఉంటుంది సార్ మన shop, Deva cloth store.
Okay, Hanuman టాకీస్కి వచ్చి సార్ నెంబర్ కాల్ చేయండి, చెప్తారు. హనుమాన్ టాకీస్ పక్కనే వస్తుంది మీకు.
చెప్తాం సార్. హనుమాన్ టాకీస్ పక్కన సార్.
బయట బాగా పెద్ద బోర్డు వేసి ఉంటారు, మీకు ఈజీగా కనిపిస్తుంది అండి. ఓకే, సో ఇంకేమైనా డీటెయిల్స్ ఉంటే ఆ నెంబర్ కాల్ చేయండి సార్ నెంబర్కి. డెలివరీ అయితే లేదు కదా సార్, ఇక్కడ డెలివరీ లేదు, డెలివరీ లేదు.
ఎక్కడ డెలివరీ సార్? ఇక్కడ.
పామిడికి వచ్చి తీసుకోవాలండి, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఓకే, ఇప్పుడే నెంబర్ కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి.